క్రీస్తు నామములో శుభములు ప్రియులారా, దేవుని బిడ్డలారా, ధన వ్యాపార విషయములో జరిగిన అద్భుతాన్ని మీ ముందుంచుచున్నాను. పునీత అంతోని వారి యొక్క శరణు ద్వారా జరిగిన అద్భుతము. ప్రియులారా, దానియేలు పాపబ్రో అన్నటువంటి గురువు యొక్క జీవితంలో గుర్తుండిపోయిన అద్భుతం ఇది. ఆ గురువుకి బాల్య దశలోనే ఈ అద్భుతం తెలుసని చెప్తూ ఉన్నారు ప్రియులారా. ఒక వ్యాపార స్త్రీ ఎక్కువ ధనాన్ని చెల్లించి వారి దగ్గర నుంచి, వ్యాపారస్తుల నుంచి ఒక రసీదును పొందుకుంది. మరలా ఆ రసీదుని ఇస్తేనే ఆమెకు తన ధనాన్ని చేకూరుతుంది. అయితే దురదృష్టవశాత్తు అదృష్టవశాత్తు ఆ రసీదుని ఎక్కడ పెట్టిందో పోగొట్టుకుంది ప్రియులారా. ఇంకేముంది, ఆ రసీదు పోగొట్టుకోవడం వలన ఆమెకు జరుగుతున్న రెండు నష్టాలు. ఒకటి, ఆ ధనం తీసుకున్న వాళ్ళు ఈమెను నమ్మరు. రెండోది, మీకు ధనాన్ని ఇచ్చేస్తాము అని మోసం చేసి ఆ రసీదు ఉంటేనే ఇవ్వగలము, లేదా మొత్తం మీకు ఇచ్చేస్తాం బాకీ లేదు అని మోసం చేయొచ్చు. మూడవది, ఆమెని దూషించవచ్చు. కాబట్టి నమ్మకం పోతుంది, ఆమె వ్యాపారం అంతా నష్టమవుతుంది, ఇచ్చిన ధనం తిరిగి రాదు. ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని ఇంక ఇలాగ ఆలోచిస్తుండగా వారు వచ్చి ఆ రసీదు లేకపోయేసరికి, ఇదిగో మేము ఏ బాకీ లేము, మీకు ఇచ్చేస్తామని వాళ్ళు ఆ మాటలు అనడం, ఆమెను ఇంకా దూషించడం కూడా ప్రారంభించారు. అది ఆ మనసులో చాలా గాయపడింది ఆ స్త్రీకి. ఇంకేముంది, ఆ స్త్రీ ఒక సోది చెప్పేవారిని సంప్రదించి ఆ పత్రం ఎక్కడ పెట్టిందో కనుక్కోవాలని ప్రయాణం చేస్తూ వెళ్తూ ఉంది. ప్రియులారా, అలా వెళ్తూ ఉండగా దారి మధ్యలో ఈ గురువు దానియేలు పాపబ్రో యొక్క తల్లిని కలవడం జరుగుతుంది అనుకోకుండగాన. ఆ తల్లిని కలిసి ఈ స్త్రీ అంతా వివరించింది ఏం జరిగిందో. ఆ తల్లి అంటది, ఇదిగో మనకు అనేక సహాయం చేసేటటువంటి పునీత అంతోని వారు ఉన్నారు. క్రీస్తు భగవానుడు ఆయన ద్వారా ఎన్నో అద్భుతాలు చేస్తూ ఉన్నారు. కనుక అంతోని వారి శరణు వేడుకుందాం, మనిద్దరము గుడికి వెళ్ళి ఒక పూజ సమర్పించుదామని ఆమె చెప్పగానే ఈ స్త్రీ దానికి ఒప్పుకొని మనసు మార్చుకొని దేవాలయానికి వెళ్ళి ఒక దివ్య పూజాబలు సమర్పించగా ఆమె ఇంటికి తిరిగి వచ్చేసరికి అందులో ఒక యజమానుడు, ఎక్కువ ధనాన్ని తీసుకున్నటువంటి యజమానుడు వచ్చి, అమ్మా నీ దగ్గర రసీదు లేకపోయినా పర్వాలేదు, నువ్వు చెప్తున్న మాటలు నేను నమ్ముతాను, ఇదిగో నీ ధనమని ఎక్కువ ధనాన్ని ఆమెకి ఇవ్వడం జరుగుతుంది. ప్రియులారా, క్రీస్తు నామములో శుభములు.
కరిగిపోయాను దేవా నీ దివ్య సత్ప్రసాదములో, కలిసిపోయాను దేవా నీ దివ్య కారుణ్యములో.